బంగారం, ఇందూర్ని ఎలాగైనా ఒప్పించాలి.
అయ్యి యముడు గారు, ఏంటి ఇలా వచ్చారు? చూసి చాలా కాలం అయింది. నరకంలో మన బేబీస్ ఎలా ఉన్నారు? అయ్
ఏంటి ఏదో ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? స్వామి, దయచేసి ఆయన్ని భూమి మీదకి పంపించండి.
నేను చెప్తానే ఉన్నానండి, పొద్దు అస్తమానం పొలం వెళ్ళినట్టు వెళ్ళొస్తానంటే కుదరదని.
ఎందుకు వెళ్ళటం?
నా మానవుడి జీవితం చక్కదిద్దటానికి దయచేసి పంపించండి.
ఇది పాలకొల్లు నర్సాపురం కాదంటే ఎందే.
నీ మాయ మాటలు నాకేం కొత్త కాదు bangarraju. ఆవిడ చెప్పిన మాట విని కిందకెళ్ళి నీ మనవడి జీవితం చక్కదిద్దిరా.
ఇంకోసారి ఆలోచించుకోండి మరి.
అన్నీ ఆలోచించుకునే చెప్తున్నాం, వెళ్ళి మీ మనవడి జీవితం చక్కదిద్దిరా.
నీ మనవడి కళ్యాణమే లోక కళ్యాణం.
సరే స్వామి, పద.
నువ్వు ఎవరినైనా ఒప్పించేస్తావే పుట్టి.
ఇక వెళ్ళు బంగారం, వెళ్ళి వాళ్ళిద్దరినీ కలిపిరా.
వెళ్తానులే.
ఏంటి
ఏంటేంటి వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తానా ఏంటో. వెళ్ళే ముందు పాలి. అయ్యా వాసివాడి తస్సదియ్యా, నువ్వు సిగ్గుపడుతున్నావుతే నాకెలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటుంది?
నెమలేకతో కితకితలెట్టినట్టుంటుంది, కరెంటు జుయ్య లాగేస్తే.
ఏమి పట్టదనుకో, ఏదో కొంచెం తినండి.
రావయ్య bangarraju రా, నీకు లెక్కలు చెప్దామంటే టైమే దొరకట్లేదు.
ఒరే bangarraju, నానమ్మ పోయిన దగ్గర నుంచి నిన్ను నీ ఆస్తిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నావురా.
కష్టాలు మేం పడుతున్నాం, లెక్కలు నీకు చెప్తున్నాం. చెప్పడం ఏంటి? చెప్పాలి, అది మా బాధ్యత.
హ్మ్. ఈ లెక్కలన్నీ నాకెందుకు బాబాయ్, మీరే చూసుకోండి.
రే రే రే, అంత మాట అనుకున్నా.
హ్మ్.
ప్రాణం పోయినా పర్లేదు కానీ లెక్కలో తేడా రాకూడదని మీ తాత చెప్పాడు.
ఎవడు చెప్పాడు?
వీడికి నీకెలేవా, నువ్వు ఇప్పుడు ఎక్కువ వినకపోతే నా మీద ఒట్టే, తప్పదు.
నాకా?
హ్మ్, సరే పదండి చూద్దాం.
పద పద.
దా అమ్మా, కొబ్బరి తోట మనకి యాభై ఎకరా ఉంది.
హ్మ్.
ఎకరాకి రెండు వేలు బోండా,
మ్హూ.
ఎకరానికి ఆరు వేలు కదా.
మొత్తం లక్ష బోండం. సో బోండానికి రెండు రూపాయలు అంటే రెండు లక్షలు.
మ్హూ. ఆ.
ఇదిగో రెండు లక్షలు. ఇందులో పురుగుల మందు కోసం ఓ లక్ష.
ఆ. ఓకే,
లక్ష అంటే పెద్ద పురుగులే.
ఆ
ఆ, మొదలెట్టు.
రొయ్యల చెరువు యాభై ఎకరం, వంద కౌంట్కి చాలా ట్రై చేశాను కానీ అబ్బే కష్టం. అప్పటికే పన్నెండు కౌంట్ల వరకు వెయిట్ చేశాను, రేట్ పడిపోయింది.
ఆహా, అయ్యో. ఆ.
కేజీ ఇరవై రూపాయలు, ఓ రకంగా మంచి రేటే.
ఇరవై రూపాయల.
దొంగ పడవ.
ఇదిగో ఇది మొత్తము, ఇది ఖర్చు.
ఉమ్, ఉమ్.
ఇకపోతే చెరుకు మనకు వంద ఎకరం ఉంది.
ఆహా.
చెరుకు ఆడి బెల్లం అమ్మితే కిలో ఐదు రూపాయలు.
ఓ,
ఐదా?
ఆ
లాస్ట్ ఇయర్ కంటే బాగా పెంచావు, పెరిగింది.
మరి నువ్వు మొదలెట్టు.
ఏం యాక్టింగ్ రా.
పెద్ద తిరగాసుందిరా మీ ఇద్దరిలో.
చేపలు యాభై ఎకరం, బొచ్చలు యాభై రూపాయలు, బొమ్మిడాయలు ఇరవై రూపాయలు.
ఆ. ఆహా. ఆ. ఆహా.
ఇరవై రూపాయల?
ఒక్కోటి ఇంతుంది మరి.
వామ్మో
ఉమ్.
మా వాణ్ణి మాయ చేసేస్తున్నారుగా.
మొత్తం కలిపితే రెండు లక్షలు, ఇది ఖర్చు.
ఉహుం.
తాతయ్య, మామిడి పండు తినొచ్చా?
హే పిచ్చా నీకేమైనా? ఏదైనా bangarraju పర్మిషన్ ఇచ్చిన తర్వాతే.
ఓ,
ఇటు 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 కావాలంటే పోయి ఆకులు తిని పొట్టు పోటీ.
అమ్మా,
అబ్బే సరే.
పో తాతయ్య, నువ్వెప్పుడింతే.
సో ఈ సంవత్సరం లెక్క సరిపోయినట్టేగా.
ఆ, సరిపోయింది. ఉమ్, ఉమ్.
సరే ఇదిగో యాభై వేలు నీ ఖర్చులో ఉంచుకో, మిగతా అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా.
సరే.
ఈ పండ్లు మామిడి పండ్లు తింటావా? వద్దులే, నీకు వేడి చేస్తుంది, ఫ్రిడ్జ్లో పెడతా.
ఆ, సరే కానీ
ఎంతనేది జాలిగుండ్రా.
అమ్మా, ఈ బరువు బాధ్యతలతోటి మన బరువు పెరిగిపోతుంది.
ఎక్కడికి రా?
వాసివాడి తస్సదియా
తర్సది అయినా ఏడు రాత్రి దిగలేదే,
దారా బ్రహ్మం,
బ్రహ్మమా?
ఏదో తేడా కొడుతుంది. వెళ్ళు
ముందు నీ లెక్కలు తెలుద్దా.
భాష మారిందేంటి?
యాభై ఎకరాలకి ఎన్ని బొండాలరా?
లక్ష.
ఎదవ కథలు ఆడకే. ఎకరానికి ఆరు వేల బోండాలు దిగుతాయి. వంద ఎకరాలకు ఆరు లక్షలు, బోండానికి పది రూపాయలు, అరవై లక్షలు. ఎక్కడికి పోయినీరా?
అడుగుతున్నాడుగా చెప్పు.
చెరుకు వంద ఎకరం, ఎకరానికి నలభై టన్నులు, టన్ను పదివేలు, నలభై లక్షలు. అయ్యి ఎక్కడ పోయినీరా?
పురుగుల మందు కొన్నాడు bangarraju.
నువ్వు ఆగ్రానే నీ దగ్గరకు వస్తా. నీ చేపల చెరువు లెక్కలేంట్రా?
అదే అదేం లేదే,
బొచ్చు ముప్పావులా బొమ్మడాయిల పావులా అనేదో కొత్త లెక్కలు చెప్తున్నావు.
అంటే బొమ్మిడాలు మరీ.
ఆ ముళ్ళు తీసేస్తా నా కొడక.
మరి మొత్తం దొబ్బేసి మామిడి పండుగ పర్మిషన్ అడుగుతావేంట్రా?
అంటే ఏదో ఒకటి అడగాలి కదా ఎథిక్స్ అని.
రే, ఇంకెప్పుడు ఏదో పనులు చేయకండి రా. డబ్బులు కావాలంటే అడిగి తీసుకోండి.
లెక్కలు చెప్పైనా పర్లేదు కానీ మనుషుల్ని మోసం చేయొద్దురా. ఎలాండి?
ఆహా, ఆగండి.
పండు కావాలా?
నా బుల్లెట్ ఎక్కడ్రా?
అక్కడుంది.
మన గ్రామాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్న మన నవయువ నాయకి ప్రెసిడెంట్ నాగలక్ష్మి గారు రైతులను ఉద్దేశించి మాట్లాడతారు.
నాన్న, Thank you thank you. ఈ గెటప్ ఏంటనుకుంటున్నారా? నేను మీ రైతు బంధువునని చెప్పడానికే.
అబ్బో,
ఆ ముందున్న సర్పంచుల అసమర్థత వల్ల మనూరు చాలా నష్టపోయింది.
ఇదిగో తల్లి తల్లి, ఈ ఊరికి నీకన్నా ముందు సర్పంచులు మీ నాన్న, మా నాన్న, మా నాన్నకి నాన్న. నీ పబ్లిసిటీ దాహంతో మమ్మల్ని బలి చేయకు. కావాలంటే నిన్ను నువ్వు పోగొట్టుకో.
నష్టం అంటే చాలా కొంచెం అన్నమాట.
కానీ
నేను చదువుకున్న దాన్ని కాబట్టి నేను మీ జీవితాల్ని మారుస్తా.
నువ్వు మారుస్తావు నాగలక్ష్మి, నాకు తెలుసు నువ్వు మారుస్తావు. కొట్టండి రా చప్పట్లు.
మీ సమస్యలు మా అగ్రికల్చర్ ఆఫీసర్, వెటనరీ డాక్టర్ గారికి చెప్తే వాళ్ళు సమాధానాలు చెప్తారు.
అయ్యా, పంటకి పురుగు పట్టేసింది. ఎన్ని మందులు కొడుతున్నా చీడ వదలట్లేదు. ఏం చేయమంటారు?
పెస్టిసైడ్స్.
ఈ మాత్రం దానికి మీరెందుకు ఆఫీసర్ గారు, కూర్చోండి, నేనున్నానుగా. చూడండి, పురుగులన్నాక పంటకి పట్టడం సహజం. అవి ఆహారం కోసం వస్తాయి, పంటల్ని తింటాయి. ఇలాంటప్పుడే మనం చాలా తెలివి వాడాలి. నేను తెలివైన దాన్ని కాబట్టి నేను మీకు ఐడియా ఇస్తా.
ఏందమ్మా?
నాలుగేళ్లు పంటలేయడం మానేయండి.
అంటే క్రాప్ హాలిడే అన్నమాట.
ఓ సితింగర పిల్ల,
పురుగులు ఫుడ్ లేక సగం చచ్చిపోతాయి, మిగతావన్నీ పక్కూరికెళ్ళిపోతాయి. అవి వెళ్ళిపోయాక మీరు కామ్గా పంటేసుకోవచ్చు. సింపుల్. ఎలా ఉంది ప్లాన్?
పోయేది పురుగులు కాదు, ఫుడ్ లేక మా ప్రాణాలు పోతాయి.
అదిరిపోయింది నాగలక్ష్మి, అదిరిపోయింది అంతే. మను రైతుల్ని కాపాడడానికి వచ్చిన అమ్మర్వి నువ్వు. కొట్టండి.
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు?
మాకు ఏది దున్నపోతుంది ఆడినట్లేదండి.
అంటే అది
మీకన్నీ తెలుసు.
ఒకసారి మైక్ ఇస్తావా?
డాక్టర్ గారు మీరెందుకు, నేనున్నాను కదా, కూర్చోండి కూర్చోండి. అవన్నీ ఫ్యామిలీ ఇష్యూస్ అండి, భార్యాభర్తల మధ్య గొడవలు సహజం.
ఏం మాట్లాడుతుంది?
వాటి మధ్య ఏం మనస్పర్ధలున్నాయో ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడండి. Everything will be solved.
దున్నపోతుని కూర్చోబెట్టి మాట్లాడేటండి బాబా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏమండి రమేష్ గారు, ఏంటండి ఇది?
మా మీద పగబట్టి ఈ ఊరికి ప్రెసిడెంట్ చేశారా ఏంది?
రేయ్ లేకండ్రా బాబా, పని మానుకుని వచ్చాం.
ఏయ్, లేకండి, లేకండి.
మా గొప్ప మీటింగ్ లేరా బాబు.
ఏ, బా- బాబు
అందరూ అలా వెళ్ళిపోతున్నారేంటి నాన్న? ఏం జరిగిందని ఇప్పుడు? అయ్యో, నేనేమైనా తప్పు మాట్లాడానా ఇప్పుడు?
ఇప్పుడు కాదమ్మా, ఫస్ట్ నుంచి తప్పులే చెప్తున్నాం. ఆఫీసర్ గారు రండి, మనం ఏదో ప్లాన్ చేసుకోవాలి రండి.
మరి చప్పట్లు కొట్టాడు
ఏమో ఎందుకు కొట్టాడు?
అబ్బాబాబాబాబా సూపరు, భలే చెప్పావు నాగలక్ష్మి, భలే చెప్పావు నాగలక్ష్మి. ఇంతకాలం నేను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించు ప్లీజ్.
ఏంటి?
నువ్వు మహానాయకురాలువి నాగలక్ష్మి. అవును, అప్పట్లో ఇందిరాగాంధీని చూశాను, ఇప్పుడు నిన్ను.
అవునా?
మరి కాదా?
అవునవును అవును.
నాగలక్ష్మి, నువ్వు ఈ ఊరికే సర్పంచ్వి కాదు, మన రాష్ట్రానికి సర్పంచ్ కావాలి, మన దేశానికే సర్పంచ్ కావాలి. నా కోసం నాగలక్ష్మి, నా కోసం ప్లీజ్ మాటివ్వు, ఇవ్వు నాగలక్ష్మి, ఇవ్వు. కాదనకు నాగలక్ష్మి, ప్లీజ్ మాటివ్వు.
ఓకే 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 ఓకే.
ఇచ్చినట్టేగా? ఓకే. నాగలక్ష్మికి జై కొట్టండి, జై నాగలక్ష్మి కొట్టండి, జై నాగలక్ష్మి, జై నాగలక్ష్మి.
జై నాగలక్ష్మి, జై జై నాగలక్ష్మి. మంచోళ్ళనే ఉన్నాడే ఈడు.
దేశానికి సర్పంచ్ ఏంటే ఆడి మొహం, ఏదో ప్లాన్ లో ఉన్నాడు.
దేశానికి సర్పంచ్ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అన్నమాట.
నీకు అలాగ అర్థమైందా?
ఫీలింగ్ అర్థం చేసుకో.